అప్పుల బాధలతోనూ లేదా అనుకోకుండా వచ్చిపడే కష్టాలతోనూ దుష్టగ్రహాల సంచారం వల్ల జీవితంలో గడ్డు పరిస్థితులను ఎదుర్కొనే వారికి శ్రీరాముని యొక్క ఈ అభయప్రదాయక స్తోత్రం ఎంతో ఉపయోగపడుతుంది. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అనే ఆర్యుల సూక్తి మనందరం వినే ఉంటాం. భక్తులను అన్ని రకాల బాధల నుండి రక్షించడంలో ఆ శ్రీరామచంద్రునికి సాటి ఎవరూ లేరు. శాకిని ఢాకిని వంటి ఎటువంటి భూత ప్రేత పిశాచాలనైనా, ఎంతటి బలమైన దుష్టశక్తులనైనా చిటికలో తరిమి కొట్టగలిగే వాయుపుత్రుడు హనుమంతుడు నిరంతరం శ్రీరామ సన్నిధిలోనే ఆయన పాదసేవలోనే గడుపుతూ ఉంటాడు. అటువంటి శ్రీరామచంద్రుని యొక్క ఈ అభయప్రదాయక స్తోత్రంలోని ఒక్కొక్క శ్లోకము, దాని అర్థము ఇప్పుడు తెలుసుకుందాం.
నమో నమో దశరథ నందనాయ నమోస్తు దానవ భంజనాయ నమో నమో మునిజన రంజనాయ నమోస్తు రామాయ శత్రుంజయ కారకాయ.
దశరథ మహారాజు కుమారుడు ఖరదూషణాది పద్నాలుగు వేల మంది రాక్షసులను తానొక్కడే సంహరించినవాడు, దండకారణ్యంలోని మునిజనులందరికీ ఎంతో సంతోషం కలిగించినవాడు, భక్తుల మనస్సులో దాగి ఉన్న అంతఃశత్రువులైన కామక్రోధాదులను జయించుటకు కారణభూతమైనవాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో జానకి వల్లభాయ నమోస్తు జగన్మోహనాయ నమో నమో జగదాధారాయ నమోస్తు రామాయ ఘోరపాతక విరామాయ.
సామాన్య మానవులెవరూ కనీసం తాకలేని శివధనుస్సును ఎక్కుపెట్టి జానకిని వివాహమాడినవాడు, జగత్తునంతటినీ సమ్మోహపరచనంతటి సుందరమైన రూపము కలవాడు, చరాచర జగత్తంతటికీ ఆధారభూతమైనవాడు, ఘోరమైన పాపములన్నింటినీ నశింపజేయగల దివ్యశక్తి సంపన్నుడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో అహల్యా శాపమోచనాయ నమోస్తు అసుర నికందనాయ నమో నమో అమృత స్వరూపాయ నమోస్తు రామాయ సర్వభయ నివారకాయ.
తన పాదస్పర్శతో అహల్యాదేవికి శాప విమోచనం కలిగించినవాడు, దుష్ట రాక్షసులను దునుమాడినవాడు, అమృతమే రూపము దాల్చినట్లుండెడి దివ్యమానుష విగ్రహుడు, అన్ని రకముల భయముల నుండి భక్తులను కాపాడువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో ఆశ్రితవత్సలాయ నమోస్తు అమరవందితాయ నమో నమో ఆనందరూపాయ నమోస్తు రామాయ గ్రహదోష నివారకాయ.
తనను శరణుజొచ్చిన భక్తుల పట్ల ఎంతో వాత్సల్యము కనబరుచువాడు, దేవతలందరి చేత స్తుతింపబడినవాడు, బ్రహ్మానందమే రూపుదాల్చినట్లుండెడివాడు, కేవలము రామనామస్మరణ చేత సకల గ్రహదోషములను అరికట్టగలుగువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో ఇనకుల తిలకాయ నమోస్తు ఈశ్వర సన్నుతాయ నమో నమో ఇందుధర ప్రియాయ నమోస్తు రామాయ జ్వరతాప నివారకాయ.
సూర్యవంశములో జన్మించి ఆ సూర్యవంశమునికే వన్నె తెచ్చినవాడు, నిరంతరము పరమేశ్వరుని చేత స్తుతింపబడేవాడు, చంద్రకళను తన శిరసును దాల్చిన ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రియమైనవాడు, భయము చేత గాని గ్రహదోషం వల్ల చేత గాని లేదా గాలి ధూళి వంటి దుష్టశక్తుల వల్ల కలిగిన అన్ని రకాల జ్వరతాపములను హరించువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో విభీషణ ప్రియాయ నమోస్తు విరించి వందితాయ నమో నమో విశ్వవ్యాపకాయ నమోస్తు రామాయ సర్వదుఃఖహరాయ.
రావణుడి సోదరుడైన విభీషణుడికి అభయమిచ్చి అతనిని కాపాడి లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుని చేసినవాడు, విభీషణునికి ఎంతో ప్రియమైనవాడు, బ్రహ్మదేవుని చేత నిరంతరము స్తుతింపబడేవాడు, ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నవాడు, ఆది దైవిక ఆది భౌతిక ఆధ్యాత్మిక దుఃఖములన్నింటినీ ఉపశమింపజేయువాడు, శాంతిని చేకూర్చువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో మారుతి సేవితాయ నమోస్తు మారీచమర్దనాయ నమో నమో మాయా విదూరాయ నమోస్తు రామాయ భవబంధ విమోచనాయ.
వాయుపుత్రుడు మహాబలవంతుడు అయిన ఆంజనేయుని చేత సేవించబడేవాడు, బంగారులేడి రూపంలో వచ్చిన మారీచుడనే రాక్షసుడిని వధించినవాడు, ఎటువంటి మంత్రాలనైనా మాయలనైనా పటాపంచలు చేయగలవాడు, తనను శరణజొచ్చిన భక్తుల యొక్క భవబంధములను తొలగించి వారికి మోక్షమొసంగువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో రావణ సంహరాయ నమోస్తు రణవిశారదాయ నమో నమో రఘువంశచంద్రాయ నమోస్తు రామాయ అపమృత్యు నివారకాయ.
బ్రహ్మదేవుడి నుంచి ఎన్నో వరములు పొంది దేవతలందరినీ జయించి ముల్లోకాలను పీడించిన రావణుడి వంటి భయంకరమైన రాక్షసుడిని సంహరించినవాడు, యుద్ధమునందు అమితమైన పరాక్రమము నేర్పు కలవాడు, రఘువంశంలో జన్మించి ఆ వంశం యొక్క కీర్తిని ఇనుమడింపచేసి చంద్రుని వలె ఆ వంశమును ప్రకాశింపచేసినవాడు, అకాల మృత్యువు నుండి భక్తులను కాపాడువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో తమో విరామాయ నమోస్తు తారకనామాయ నమో నమో తాటక సంహరాయ నమోస్తు రామాయ సర్పదోష నివారకాయ.
రామనామ తారక మంత్రము జపించు భక్తుల మనస్సుల నుండి అజ్ఞానమనే అంధకారమును తొలగించువాడు, ఈ భవసాగరము నుండి భక్తులను తరింపజేయగల రామ అనే పేరు గలవాడు, అతి పిన్న వయస్సులోనే తాటక అనే భయంకరమైన రాక్షసుని సంహరించినవాడు, అన్ని రకముల నాగదోషములను సర్పదోషములను నివారించగలిగినవాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో కౌసల్యానందనాయ నమోస్తు కబంధభంజనాయ నమో నమో కారుణ్యతరంగితాయ నమోస్తు రామాయ భక్తజనవత్సలాయ.
తల్లి అయిన కౌసల్యాదేవికి ఆనందము కలిగించి ఎంతో ప్రియమైన కుమారుడు, కబంధుడనే భయంకరమైన రాక్షసుణ్ణి వధించినవాడు, కరుణాసముద్రుడు, తన భక్తుల పట్ల ఎంతో ప్రేమాదరములు కలిగినవాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో రాజీవనేత్రాయ నమోస్తు రాక్షసాంతకాయ నమో నమో రమ్యస్వరూపాయ నమోస్తు రామాయ సకల సంపత్ప్రదాయకాయ.
తామర పువ్వులు వంటి అందమైన కన్నులు కలవాడు, భయంకరమైన రాక్షసులెందరినో అంతమొందించినవాడు, ఎంతో సుందరమైన రూపము కలిగినవాడు, అన్ని రకముల సంపదలను భక్తులకు అనుగ్రహించువాడు, అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో మదనమోహనాయ నమోస్తు మంగళరూపాయ నమో నమో మధురభాషణాయ నమోస్తు రామాయ స్థిరభక్తి ప్రదాయకాయ.
మన్మధుని వంటి అందమైన రూపం కలిగినవాడు, తనను దర్శించినంతనే భక్తులకు అన్ని రకముల మంగళములు శుభములు కలుగునట్లు ఆశీర్వదించువాడు, తీయటి పలుకులతో భక్తులను ఆదరించువాడు, చంచలమైన మనస్సులను స్థిరముగా నిలిపి భక్తులకు తన పాదపద్మముల పట్ల స్థిరమైన భక్తిని ప్రసాదించువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో అరవిందలోచనాయ నమోస్తు అసురవిమర్దనాయ నమో నమో ఆపత్సఖాయ నమోస్తు రామాయ ఆపదుద్ధారకాయ.
విచ్చుకున్న పద్మముల వంటి అందమైన కన్నులు కలిగినవాడు, రావణ కుంభకర్ణాది ఎందరో అసురులను సంహరించి లోకాలను రక్షించినవాడు, భక్తులకు ఆపదలు కలిగినప్పుడు ప్రియమైన స్నేహితుని వలె చేయూతనందించువాడు, వారిని ఆపదల నుంచి ఉద్ధరించువాడు, అన్ని రకముల ఆపదల నుండి భక్తులను ఉద్ధరించువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో పావననామాయ నమోస్తు పట్టాభిరామాయ నమో నమో పతితపావనాయ నమోస్తు రామాయ జ్ఞానవైరాగ్యప్రదాయకాయ.
అన్ని పాపాలను నశింపచేయు దివ్యమైన నామము అనగా రామనామము తన పేరుగా కలిగినవాడు, లక్ష్మణ భరత శత్రుఘ్నులతోనూ సీతాసమేతముగాను సౌమిత్రితోనూ పట్టాభిషిక్తుడై ప్రజారంజకంగా రాజ్యమును పరిపాలించి ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకున్న పట్టాభిరాముడు ఎంతటి పాపాత్మనులైనను రామనామస్మరణ చేసినంతనే పావన చరిత్రులుగా మార్చగలిగినవాడు, తన భక్తులకు మోక్షపథానికి ఎంతో అవసరమైన జ్ఞానము వైరాగ్యము కూడా ప్రసాదించువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
నమో నమో శ్రీకంఠప్రియాయ నమోస్తు శ్రీరామచంద్రాయ నమో నమో శ్రీధర మాధవాయ నమోస్తు రామాయ సకలరుణ విమోచకాయ.
లోకాలన్నింటినీ రక్షించడం కోసం భయంకరమైన కాలకూట విషాన్ని తన కంఠంలోనే ధరించిన మహేశ్వరునికి ఎంతో ప్రియమైనవాడు, భక్తులను చంద్రుని వలె చల్లని చూపులతో కటాక్షించు శ్రీరామచంద్రుడు, లక్ష్మీదేవిని తన వక్షస్థలంలోనే ధరించిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనవాడు, మాధవుడు, అన్ని రకముల రుణముల నుండి భక్తులకు విముక్తిని కల్పించువాడు అయిన శ్రీరామచంద్రునికి నమస్కారం. నమో నమో సుగ్రీవమిత్రాయ నమోస్తు సుమతిదాయకాయ నమో నమో సుజన పోషకాయ నమోస్తు రామాయ దృష్టిదోష నివారకాయ. వానరరాజైన సుగ్రీవునితో మైత్రి చేసి అతడికి వాలి బాధ నుండి విముక్తి కల్పించినవాడు, అతడు కోల్పోయిన కిష్కింధారాజ్యమును అతని భార్యను కూడా తిరిగి అతనికి అప్పగించి ఆ విధంగా సుగ్రీవునికి ఎంతో ప్రియము కలిగించినవాడు, భక్తులందరికీ చెడు ఆలోచనలు చెడు తలంపులు మాన్పించి మంచి బుద్ధిని కలుగజేయువాడు, మంచి ఆలోచనలు కలిగి మంచి పనులు చేయువారికి ఎల్లప్పుడూ తోడు నీడగా ఉండేవాడు, దుష్టగ్రహముల యొక్క దుష్ట జనుల యొక్క చెడు దృష్టి వల్ల కలిగే అన్ని దోషాలను తొలగించువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి నమస్కారం.
ఇదం రామాభయస్తోత్రం దుష్టశక్తి విదూరకం భూతప్రేత పిశాచాది సమస్త భయ విమోచకం.
ఈ శ్రీరామ అభయస్తోత్రము సామాన్యమైనది కాదు. ఇది అన్ని రకముల దుష్టశక్తులను తరిమికొట్టి భక్తులకు రక్షణ కల్పించినది. భూతముల వల్ల గాని ప్రేతముల వల్ల గాని పిశాచముల వల్ల గాని కలిగే అన్ని రకాల బాధలను నివారించి వాటిని తరిమికొట్టి అటువంటి దుష్టశక్తులను భక్తుల చుట్టుపక్కలకు రాకుండా నిరోధించి భక్తులకు ఎంతో రక్షణ కల్పించినది.
యః పఠేత్ శృణుయాన్నిత్యం శ్రద్ధాభక్తి సమన్వితః ఆయురారోగ్యమాప్నోతి అక్షయం సుఖసంపదాం.
ఈ స్తోత్రమును భక్తి శ్రద్ధలతో ప్రతినిత్యము పఠించేవారికి లేదా భక్తితో దీన్ని వినేవారికి దీర్ఘాయుష్యు, మంచి ఆరోగ్యము, అన్ని రకముల ఐశ్వర్యములు, సుఖ సంపదలు కలిగి కలకాలము సుఖశాంతులతో జీవించెదరు. ఈ స్తోత్రాన్ని అందరూ సులభంగా చదువుకోవాలనే ఉద్దేశంతో డిస్క్రిప్షన్లో ఈ స్తోత్రాన్ని ఇవ్వడం జరిగింది. భక్తజనులందరూ శ్రీరాముని యొక్క అభయస్వరూపమైన ఈ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో చదివి లేదా దీన్ని శ్రద్ధతో విని అన్ని రకముల గ్రహదోషములు, రుణబాధలు పోగొట్టుకొని ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లగలరని ఆశిద్దాం. శుభం భూయాత్.